Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక సత్యకృష్ణ మీ ముందుకు వచ్చానండి. రాయచూరు గ్రామం, రాయచూరు మండలం, కర్ణాటక జిల్లాలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి జూటూరు బ్రదర్స్ బుల్స్, జూటూరు రామకృష్ణారెడ్డి గారండి. d రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలండి. డ్రాలో 8వ కాడిగా ప్రాధాన్యత ఇవ్వబోతున్నాయండి ఈ జత. డ్రాలో 8వ కాడిగా ప్రధాన దిగబోతున్నాయండి జత. జూటూరు బ్రదర్స్ జూటూరు రామకృష్ణారెడ్డి గారు, d రంగాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలండి. డ్రాలో 8వ కాడిగా ప్రదర్శన దిగబోతున్నాయండి ఈరోజు. రాయచూరు గ్రామం, రాయచూరు మండలం, కర్ణాటక జిల్లాలో న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి. డ్రాలో 8వ కాడిగా ప్రదర్శన దిగబోతున్నాయండి జూటూరు బ్రదర్స్ బుల్స్.